సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నామంటూ మంత్రి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ఏదైతే తెలంగాణలో నాగర్ కర్నూలులో జరిగిన సో ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి టన్నెల్ ఏదైతే ఉందో ఆ టన్నెల్లో ఘోర ప్రమాదం జరిగింది కదా. అందులో ముఖ్యంగా చాలామంది అయితే అందులో చిక్కడిపోయారు. ముఖ్యంగా ఎనిమిది మంది అయితే లోపల ఉండిపోయారన్నమాట. ఆ ఎనిమిది మందిని బయటకు తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నానా అవస్థలు పడుతూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, సొరంగం పద్నాలుగు కిలోమీటర్ వద్ద మూడు మీటర్ల మేర పై అక్కడ పైకప్పు పడిపోయింది. ప్రమాద స్థితిని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. అనంతరం అధికారులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఉదయం ఎనిమిది గంటలకు కార్మికులు టన్నెల్ లోపలికి వెళ్లారు. ఎనిమిదిన్నరకు బోరింగ్ మిషన్ ఆన్ చేశారు. టన్నెల్లో ఒక వైపు నుంచి నీరు లీక్ అయి మట్టి కుంగి పెద్ద శబ్దం వచ్చింది. టీబీఎం ఆపరేటర్ ప్రమాదాన్ని అయితే ముందే పసిగట్టారన్నమాట. వెంటనే అప్రమత్తమైన నలభై రెండు మంది కార్మికులు బయటకు తీసుకొచ్చారు. బోరింగ్ మిషన్ ముందున్న ఎనిమిది మంది చిక్కుకుపోయారు. వారిని కాపాడేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఎనిమిది మంది ప్రాణాలు కాపాడేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాం. ఉత్తరాఖండ్లో ఇలాంటి ఘటన జరిగితే టన్నెల్లో వారి రెస్క్యూ వారిని రెస్క్యూ చేసి ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతున్నాం అనమాట. టన్నెల్లో చిక్కుపోయిన వారు ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ వాసులు. వారిలో ఒక ప్రాజెక్ట్ ఇంజనీరు, ఫీల్డ్ ఇంజనీరు, నలుగురు కార్మికులు, జమ్మూ కాశ్మీర్, పంజాబ్కు చెందిన ఇద్దరు బోరింగ్ మిషన్ ఆపరేటర్లు ఉన్నారు. టన్నెల్లో చిక్కున్న వారికి వెంటిలేటర్ అయితే ఇబ్బంది లేదు. వెంటిలేషన్ పద్నాలుగు కిలోమీటర్ల లోపల ఇరుక్కున్న పోవడంతో వారిని బయటకు తీసుకురావడం సవాలుగా అయితే మారింది. రెస్క్యూ బృందాలు ఈ రాత్రికి ఘటనా స్థలానికి చేరుకుంటే, ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు అయితే వీరు తోసుకొని అయితే మొత్తం దాన్ని తొలగించుకొని అయితే వెళ్ళాలన్నమాట వాళ్ళని కాపాడడానికి. సో ఎంత ఘోర ప్రమాదం అయితే సంభవించింది తెలంగాణలో. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.